Hello friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి ఈస్ట్ ఫేసింగ్లో రీసేల్ ఫ్లాటు రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాను. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేసేసి సపోర్ట్ అయితే చేసేయండి. ఇది మనకి గుంటూరు గోరంట్ల అన్నపూర్ణ నగర్లోకి అయితే వస్తుంది. ఈ ఫ్లాటు మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, టూ బిహెచ్కే. ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందల తొంభై ఎస్ఎఫ్టీ, ఫుల్లీ ఫినిష్ తోటి అయితే ఇచ్చేస్తున్నారు. Five years old, hundred percent వాస్తుతో అయితే కట్టారు. రీసేల్ ఫ్లాట్ అండి ఇది. సరౌండింగ్లో స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి, షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక please like and share, subscribe. Car parking కూడా ఉంది. అండ్ మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరైనా కాంటాక్ట్ చేయండి. Thank you for watching.